మరో వారం రోజుల్లో పోలవరం ప్రాజెక్టును సందర్శించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్రాజెక్టు సందర్శన అనంతరం వర్క్ షెడ్యూల్ రిలీజ్ చేయనున్నారు బాబు. సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో ఈఎన్సీ ప్రాజెక్టు అధికారులు, కాంట్రాక్ట్ ఏజెన్సీలతో మంత్రి నిమ్మల రామానాయుడు సమీక్ష నిర్వహించారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంతో పాటే ఈసీఆర్ఎఫ్ పనులు సమాంతరంగా జరగనున్నాయి. జనవరి నుంచి డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులకు సన్నాహాలు చేస్తున్నట్టు మంత్రి తెలిపారు. త్వరలోనే are and are భూసేకరణ పనులు కూడా పునః ప్రారంభిస్తామన్నారు. మరో వారం రోజుల్లో పోలవరం ప్రాజెక్టును సందర్శించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్రాజెక్టు సందర్శన అనంతరం వర్క్ షెడ్యూల్ రిలీజ్ చేయనున్నారు బాబు. సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో ఈఎన్సీ ప్రాజెక్టు అధికారులు, కాంట్రాక్ట్ ఏజెన్సీలతో మంత్రి నిమ్మల రామానాయుడు సమీక్ష నిర్వహించారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంతో పాటే ఈసీఆర్ఎఫ్ పనులు సమాంతరంగా జరగనున్నాయి. జనవరి నుంచి డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులకు సన్నాహాలు చేస్తున్నట్టు మంత్రి తెలిపారు. త్వరలోనే are and are భూసేకరణ పనులు కూడా పునః ప్రారంభిస్తామన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్, అటు మరో వారం రోజుల్లో అటు పోలవరం ప్రాజెక్టు సందర్శనకు బాబు వెళ్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి?
సునీత, నవంబర్ నెలలో చంద్రబాబు పోలవరం ప్రాజెక్టు రావాల్సిండగా ఇక్కడ గోదావరి జిల్లాలో జరిగిన టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ గురించి ఆ పర్యటన వాయిదా పడింది. రేపు పన్నెండవ తేదీతో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియడంతో పన్నెండవ తేదీ తర్వాత అంటే వచ్చే సోమవారం పోలవరం ప్రాజెక్టుకు చంద్రబాబు రాబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే గతంలో కూడా చంద్రబాబు వస్తారంటూ కూడా అన్ని సమీక్షలు కూడా చేసి నివేదికలు సిద్ధం చేయడంతో ముందస్తుగానే ఇప్పుడు రాబోయే సోమవారం నాడు ఆ నివేదికలన్నీ కూడా సీఎం చంద్రబాబు ఎదుట ఉంచబోతున్నారు. పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతికి సంబంధించి ప్రధానంగా గతంలో వచ్చిన అంతర్జాతీయ నిపుణుల బృందం ఇచ్చిన నివేదికలకు సంబంధించి కూడా ఇప్పటికే అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు గాని ఒక రివ్యూను కూడా నిర్వహించారు. ఆ ఏదైతే నివేదిక ఉందో అంతర్జాతీయ నిపుణుల బృందం డయాఫ్రమ్ వాల్ పాతది పనిచేయదు, పాతదానికి ఇరవై మీటర్ల ఎగువన కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలి, దాని డిజైన్లు ఏ విధంగా ఉండాలి, దాని నిర్మాణం ఎంతవరకు చేయాలి అనేటువంటి అంశాలపై ఒక నివేదిక సిద్ధం చేశారు. అందుకు సంబంధించి జనవరి నుంచి ఈ కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ప్రారంభించబోతున్నారు. ఆ నిర్మాణ పనులన్నీ కూడా ఆ పునాదికి సంబంధించిన పనులన్నీ కూడా ఇప్పటికే పోలవరం ప్రాజెక్ట్ ప్రాంతంలో చేస్తుండడం అయితే జరుగుతుంది. డయాఫ్రమ్ వాల్ సమీపంలో తొమ్మిది వందల మీటర్ల వద్ద ఈ తరుణంలో ఆ పనులన్నీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆ పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్, ఆ తర్వాత సమాంతరంగా ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్, ఈ రెండు నిర్మాణాలు ఎప్పుడు చేపట్టాలి, ఎప్పుడు ముగించాలి, దానికి సంబంధించిన నిధులు ఎంతవరకు వస్తున్నాయి, ఇంకా ఎంతవరకు కేంద్రం నుంచి రావాల్సి ఉంది అనే అంశాలన్నీ కూడా సీఎం చంద్రబాబు పర్యటనతో స్పష్టం కాబోతున్నాయి. అదే రోజు ప్రాజెక్టు పనుల పురోగతికి సంబంధించి షెడ్యూల్ ను కూడా చంద్రబాబు ప్రకటిస్తారంటూ అధికార యంత్రాంగం కూడా చెబుతుంది. పోలవరం ఈఎన్సీతో పాటు ఇంజనీర్లు అలాగే గుత్తేదారు సంస్థలు కూడా ఇప్పటికే పలు దఫాలుగా దీని మీద సమీక్షలు నిర్వహించారు. ఎమ్మెల్సీ కోడ్ పన్నెండవ తేదీ బుధవారంతో ముగియనుండగా రాబోయే సోమవారం, ప్రతిసారి కూడా సోమవారం పోలవరం అంటూ చంద్రబాబు చెబుతూ వస్తారు. ప్రతి నెలలో ఒక సోమవారం ప్రత్యక్షంగా విజిట్ చేస్తారు. మిగిలిన సోమవారాలు అమరావతిలో సమీక్షలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ తరుణంలోనే ఈ నెలలో కూడా రాబోయే సోమవారం ఆయన ప్రాజెక్టుకు వచ్చి ఆ పనులను వేగవంతం చేసి ఆదేశాలు ఇవ్వడం అయితే జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు సంబంధించి రాబోయే వరదల్లోపే నిర్వాసితులకు are and are package అంతా కూడా ఇచ్చేస్తామని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కూడా స్పష్టం చేస్తూ వస్తున్న నేపథ్యంలో చంద్రబాబు కూడా దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వబోతారు. ఎందుకంటే కేంద్రం నుంచి బడ్జెట్ లో నిధులు కూడా ప్రాజెక్టుకు శాంక్షన్ అయ్యాయి కాబట్టి అందులో తొమ్మిది వందల కోట్లు డయాఫ్రమ్ వాల్ కొత్త నిర్మాణానికి, మిగిలిన నిధులు నిర్వాసితులకు కూడా కేటాయించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సునీత,
ఎస్ భార్గవ్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు మినిస్టర్ నిమ్మల కూడా అటు కాంట్రాక్ట్ ఏజెన్సీలు కానివ్వండి, అదేవిధంగా ప్రాజెక్ట్ అధికారులతో కూడా సమీక్ష నిర్వహించినట్టు తెలుస్తుంది. అంటే జనవరి నుంచే వర్క్ స్టార్ట్ అవ్వాలంటూ కూడా వాళ్ళకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. ఎంత మేర పాసిబిలిటీస్ ఉన్నాయి జనవరి నుంచి స్టార్ట్ అవ్వడానికి?
ఖచ్చితంగా కూడా గతంలో నాలుగు రోజుల పాటు అంతర్జాతీయ బృందం పర్యటించిన నేపథ్యంలో చివరి రోజు మంత్రి నిమ్మల రామనాయుడు గాని వారంతా కూడా దీనికి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ లో వారందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత పలు దఫాలుగా ఈఎన్సీ గాని గుత్తేదారులతో కానీ పోలవరం ప్రాజెక్టు షెడ్యూల్ కు సంబంధించి కీలక భేటీలు జరిగిన పరిస్థితి కూడా ఉంది. అయితే జనవరి నుంచి డయాఫ్రమ్ వాల్ కొత్త నిర్మాణాన్ని మాత్రం ప్రారంభించడానికి అంతా సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా జనవరిలో ఈ నిర్మాణం పనులన్నీ కూడా ప్రారంభిస్తారు. ఎందుకంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు కేంద్రం ఇప్పటికే మంజూరు చేసింది కాబట్టి ఆ తొమ్మిది వందల కోట్లతో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తారు. అయితే అది నిర్మించి కొంత భాగం నిర్మించగానే ఆ తర్వాత ఎర్త్కమ్ రాయఫిల్ డ్యామ్ అనేది కూడా నిర్మించాల్సిన పరిస్థితి ఉంది. అయితే అది ఎంతవరకు సాధ్యపడుతుంది? ఒకేసారి సమాంతరంగా నిర్మించాలంటే అందుకు వాతావరణ ప్రతికూల పరిస్థితులు ఏమన్నా ఎదురవుతాయా, లేదంటే రాబోయే సీజన్ వర్షాకాలంలో అడ్డంకులు సృష్టిస్తుంది కాబట్టి ఆ సమయానికి గతంలో వచ్చినటువంటి ఊట గాని సీపేజ్ గాని ఇబ్బందికరంగా మారుతుందా అనేటువంటి అంశాలపై కూడా ఆ సోమవారం వచ్చే సోమవారం చంద్రబాబు వచ్చిన తర్వాత దానిపై పూర్తి వివరాలు కూడా తెలుసుకునే అవకాశం కూడా ఉంది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం మాత్రం వచ్చే జనవరిలో ప్రారంభిస్తారు. ఆ తర్వాత చంద్రబాబు వచ్చిన తర్వాత ఏదైతే కొత్త ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కు సంబంధించి ఎప్పుడు నిర్మించాలనేది కూడా షెడ్యూల్ అనేది కూడా ఖరారు కాబోతుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం అంతానికి కూడా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలి. రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ కల్లా పోలవరం ప్రాజెక్టు నుంచి నీళ్లు అందించాలంటే కూడా ఒక షెడ్యూల్ అయితే ఏపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right right Bhargav, thank you. So మొత్తం మీద మరోపక్క చూసుకున్నట్లయితే అటు బాబు ప్రాజెక్ట్ సందర్శన, అదేవిధంగా వర్క్ స్కెడ్యూల్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఈ వర్క్ స్కెడ్యూల్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మంత్రి నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పోలవరంకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో పూర్తిగా డిజైన్ కి సంబంధించినటువంటి వ్యవహారం కానీ, డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారం కానీ, ఈ మొత్తం అంతా కూడా వివాదాలకే సరిపోయింది. కానీ పోలవరం ప్రాజెక్టు కొంచెం కూడా ముందుకెళ్ళినటువంటి దాఖలాలు కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పనులు మరింత వేగవంతం చేయటం, ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో భాగంగా ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వర్క్ షెడ్యూల్ కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఇప్పటికే ప్రభుత్వం సిద్ధం చేసింది. అందులో భాగంగానే ప్రాజెక్ట్ సందర్శన తర్వాత వర్క్ షెడ్యూల్ కి సంబంధించినటువంటి ప్రక్రియను ముఖ్యమంత్రి స్వయంగా లాంచ్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి వచ్చే వారం జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇందుకు సంబంధించి ఈఎన్సీ ప్రాజెక్ట్ అధికారులు కాంట్రాక్ట్ ఏజెన్సీలతో ఇప్పటికే అధికార యంత్రాంగం సమావేశమైంది. జనవరి నుంచి డయాఫ్రామ్ వాల్ పనులు కూడా మొదలుపెట్టేందుకు సన్నాహాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో డయాఫాల్ డయాఫ్రామ్ వాల్ కు సంబంధించిన నిర్మాణంతో పాటు సమాంతరంగా ఈసీఆర్ఎఫ్ పనులు కూడా పనులు ప్రారంభించడం, అదేవిధంగా త్వరలోనే are and are భూసేకరణకు సంబంధించిన పనులు కూడా పునఃప్రారంభించడం, వీటితో పాటు షెడ్యూల్ ప్రకారం గంట కూడా పోలవరంకి సంబంధించిన సమయం వృధా కాకుండా పూర్తిగా పక్కాగా షెడ్యూల్ ని రెడీ చేసేందుకు సన్నాహాలు జరుగుతుంది. ఈ మేరకు అధికార యంత్రాంగంతో ఇప్పటికే నిమ్మల మంత్రి నిమ్మల ఇప్పటికే పలు దఫాలుగా కీలకమైనటువంటి సమావేశాలు కూడా నిర్వహించారు. గత ఐదు సంవత్సరాలుగా పోలవరంకి సంబంధించినటువంటి అంశాలు పూర్తిగా వెనుకబడినటువంటి నేపథ్యంలో చంద్రబాబు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరంకు సంబంధించినటువంటి పనులు మరింత వేగవంతం చేసేటువంటి క్రమంలో భాగంగానే యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. అందులో భాగంగానే ఇక పనులను మరింత వేగవంతం చేసేందుకు, ఎందుకంటే ఇప్పటికే కేంద్రం నుంచి కూడా నిధులకు సంబంధించినటువంటి అంశం పైన భరోసా లభిస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్రం పూర్తిగా ఏపీలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి భరోసా కల్పిస్తూ ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో తోడుగా నిలుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. సో అందులో భాగంగానే ఈ ఈ పూర్తి పోలవరంకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కేంద్రంలోని పెద్దలు కూడా ఎప్పటికప్పుడు నివేదికలు కూడా తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో నిధులకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి కేంద్రం నుంచి వచ్చినటువంటి హామీ నేపథ్యంలో యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. అందులో భాగంగానే పనులను మరింత వేగవంతం చేసే క్రమంలో భాగంగా వచ్చే వారం ముఖ్యమంత్రి స్వయంగా పోలవరం సందర్శించబోతున్నారు. అంతకుముందు కూడా గతంలో కూడా ప్రతి వారం కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు పోలవరం సందర్శన జరిగినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు ఇదే క్రమంలో ప్రతి వారంలో కూడా ప్రతి వారాన్ని పోలవరంకి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఉండేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right Harish, thank you.